Mega Allu family ఇంట విషాదం ఏర్పడ్డది. అల్లు అరవింద్ గారు ఆయన తల్లిని కోల్పోయారు. అల్లు అరవింద్ గారి తల్లి గారు అయిన కనకరత్నమ్మ గారు తొంభై నాలుగేళ్ల వయసులో వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో కన్ను మూసిన వైనం ఇటు మెగా ఫ్యామిలీని అటు అల్లు ఫ్యామిలీని పూర్తి విషాదంలో ముంచివేసింది. మెగాస్టార్ చిరంజీవి గారికి అత్తగారు, సురేఖ గారి తల్లిగారు, అల్లు అరవింద్ గారికి తల్లిగారు. ఇక ఓ పక్క చూసుకున్నట్లయితే స్టార్ హీరోస్ అయిన రామ్ చరణ్కి అమ్మమ్మ అయితే బన్నీకి నాయనమ్మ, ఇలా ఎంతోమంది ఆవిడతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కుటుంబ సభ్యులంతా కన్నీరు మున్నీరు అవుతున్న వారే. అలా ఆవిడ మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు, ముని మనవరాళ్ళు కూడా నా పోయిన నాయనమ్మని తాతమ్మని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యంలోనే మరి తన నాన్న వాళ్ళ నాయనమ్మ అంటే తన జేజమ్మ ఇక లేదని తెలిసి అల్లు అర్జున్ కొడుకు అల్లు అయాన్ ఏం చేశాడో చూసి అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కంటితడి పెట్టుకున్న వాళ్లే. ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే అల్లు అర్జున్ భార్య, పిల్లలు మరియు అల్లు అరవింద్ భార్య, ఇది అలా అందరూ ఉమ్మడి కుటుంబం, అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటారన్న సంగతి మనందరికీ తెలుసు. ఇక అల్లు అరవింద్ గారి తల్లి గారు అయిన కనకరత్నమ్మ గారు అల్లు అరవింద్ గారి దగ్గరే ఉంటుంది. అయితే ఆవిడ వయసు మీద పడడంతో ఆవిడని ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఆవిడ ఆరోగ్యానికి సంబంధించిన అన్ని రకాల విషయాలలోనూ అతి జాగ్రత్త వహిస్తూ ఉంటారు అల్లు అరవింద్ గారి భార్య. అలా అల్లు అరవింద్ గారి భార్యకి ఆమె అత్తగారంటే ఎనలేని అభిమానం, గౌరవం కూడా. ఇక అందరూ ఒకే కుటుంబంలో ఉండడంతో తన తా తన నాన్నకి నానమ్మ ఉందని, నానమ్మతో తన నాన్నకి మాత్రమే కాకుండా ముని మనవళ్ళు ముని మనవడు అయిన అల్లు అయాన్కి, ముని మనవరాలు అయిన అల్లు అర్హాకి కూడా మంచి అనుబంధం. ఇక తన నాన్న వాళ్ళ నాయనమ్మని జేజమ్మ అని పిలవడం, ఆవిడతో కలిసి కూర్చొని కబుర్లు చెప్తూ ఉండేవారు. అలా ఉమ్మడి కుటుంబం అవ్వడంతో తన నాన్న వాళ్ళ నాన్నమ్మతో అల్లు అయాన్కి కూడా మంచి అనుబంధం ఏర్పడింది. ఇలాంటి నేపథ్యంలోనే తన నాన్న నాయనమ్మ పోవడం అంటే తన జేజమ్మ ఇక లేదని ఆ చిన్ని హృదయం తల్లడిల్లిపోయిందో ఏమో, ఒక్కసారిగా తన జేజమ్మని గుర్తు చేసుకుని తండ్రిని పట్టుకుంటూ బోరు బోరుమని ఏడ్చేశాడు అల్లు అయాన్. అంతేకాదు, ఒకేసారి హుటాహుటిన ఇంట్లోకి చాలామంది రావడం, తండ్రి వాళ్ళ నాన్నమ్మ పోవడం వల్ల ఇలా జరిగిందని ఓ పక్క తాత కన్నీరు మున్నీరు అవుతూ, మరోపక్క తండ్రి కూడా బాధపడుతూ, ఇలా ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఉండడంతో ఆ పరిస్థితిని అర్థం చేసుకున్నాడు అల్లు అయాన్. అందుకే తన జేజమ్మ ఇక రాదని తెలుసుకుని కంటతడి పెట్టుకున్నాడు. అంతేకాదు, చివరి కార్యక్రమాల సమయంలో తన తండ్రితో పాటు తాను కూడా తన జేజమ్మ అంత్యక్రియల కార్యక్రమాల్లో పాల్గొనడం, తన జేజమ్మని తాను కూడా చివరిసారిగా మోస్తూ బయటి వరకు రావడం, ఆ సంఘటన చూస్తున్న ప్రతి ఒక్కరిని కంటితడి పెట్టేలా చేసింది. అదండి అలా మొత్తానికి.
అల్లు అరవింద్ గారి ఫ్యామిలీలోను, అటు మెగా స్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీలోను ఇది ఒక పూర్తి విషాదకరమైన సంఘటన అని చెప్పాలి. మరి ఇంతటి విషాదం నుండి అల్లు అరవింద్ గారు, ఇతర కుటుంబ సభ్యులు, ఇక స్టార్ హీరోస్ అయిన అల్లు అర్జున్, రామ్ చరణ్లు మరియు సురేఖ గారు, ముఖ్యంగా ముని మనవడు అయిన అల్లు అయాన్ కూడా త్వరగా తేరుకోవాలని మనందరం కోరుకుంటూ, మరి కనకరత్నమ్మ గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.